కూటమి ప్రభుత్వం మంగళగిరిలోని అంజుమాన్ భూములను తీసుకోవడాన్ని నిరసిస్తూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని కోబెలపేటలో నేడు సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబుతో పాటు గుంటూరు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పట్టణ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా పాల్గొన్నారు. కోబెలపేటలో సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టిన మాజీ మంత్రి అంబటి మంగళగిరిలోని అంజుమాన్ భూములను తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనను తీవ్రంగా ఖండించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. కూటమి ప్రకటన పట్ల అభ్యంతరం తెలుపుతూ ఆదివారం ఉదయం 11 గంటల సమయంలో ప్రజాభిప్రాయ సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఈస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, ముస్లిం మైనార్టీలు, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అంజుమాన్ భూములను అన్యాక్రాంతం చేసేందుకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని అంబటి రాంబాబు, నూరి ఫాతిమా డిమాండ్ చేశారు. ఈ నెల 30వ తేదీ కూటమి నిర్ణయానికి వ్యతిరేకంగా గుంటూరులో భారీ నిరసన ర్యాలీ జరుగుతుందన్నారు.
గుంటూరులో ముస్లింలు నివసిస్తున్నటువంటి ప్రాంతాలకు స్వయంగా మేమందరం వెళ్ళి సంతక సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సంతక సేకరణ దేనికోసం చేస్తున్నాము అంటే, అంజుమన్ ప్రాపర్టీ, వక్ఫ్ ప్రాపర్టీ సుమారుగా 71 ఎకరాలు 2000 కోట్ల రూపాయలు విలువ చేసేది మంగళగిరిలో ఉన్నది. దాన్ని ప్రభుత్వం ఎక్వైర్ చేయాలని తలంచింది. దీన్ని ముస్లిమ్స్ అందరూ వ్యతిరేకిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నది. ఒక మతపరమైనటువంటి భూముల్ని మీ ప్రభుత్వం ఉంది కదా అని లోకేష్ గారు దాని మీద దృష్టి పెట్టి దాన్ని లాక్కుని ప్రభుత్వంతో కలపాలని చేసేటటువంటి ప్రయత్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించటమే కాదు, ముస్లింలందరికీ కూడా అవగాహన కలిగించే విధంగా మేము చేయబోతూ ఉన్నాం. ఇది ఎక్విజిషన్కి నోటీస్ కూడా ఇచ్చారు. నోటీస్ ఇచ్చిన తర్వాత ఒక 60 రోజుల లోపల ఎవరైనా అభ్యంతరాలు ఉంటే తెలియపరచవలసిందిగా కూడా నోటీసులు ఇచ్చారు. దాన్ని 30వ తారీఖున పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరం కలిసి వారితో పాటు కలిసి వెళ్ళి పెద్ద ఎత్తున మా అభ్యంతరాలను కలెక్టర్ గారికి సబ్మిట్ చేయబోతున్నాం. ఆ అభ్యంతరాలను సబ్మిట్ చేసే ముందు ఇలా ప్రజలు అవగాహన కలిగించేందుకు మసీదుల దగ్గరికి వెళ్ళి వారికి చెప్పి వారి దగ్గర సంతకాల సేకరణ చేశాం. ఇవాళ ఇంటింటికి వెళ్ళి ఫాతిమా గారి నాయకత్వంలో సంతకాలు సేకరణ చేస్తున్నాం. ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి ఒక ముస్లిం ప్రాపర్టీని, ఒక మతపరమైనటువంటి ప్రాపర్టీని ప్రభుత్వం లాక్కుని ఇండస్ట్రియల్ పార్క్గా తయారు చేయటం అనేది తప్పని, చాలా ఎకరాలు ఉన్నాయి వాళ్ళ మంగళగిరిలోనే కాదు, రాజధానిలో కొన్ని వేల ఎకరాలు, లక్షల ఎకరాలు చేస్తూ ఈ ముస్లింలకు సంబంధించినటువంటి ప్రాపర్టీ మీద వీరి దృష్టి పట్టాన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెనక్కి వెళ్ళాలని, ముస్లిం ప్రాపర్టీని తీసుకోవద్దని డిమాండ్ చేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి ఉద్యమ రూపాన్ని కూడా ఇస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో కలిసి వచ్చేటటువంటి అన్ని పార్టీలతో కూడా కలిసి మేము ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఈరోజు మరి కోబాలపేటలో ఇక్కడ అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ కార్పొరేటర్ అయిన రాజలత గారు, అలాగే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయిన సైదా గారు, అలాగే నియోజకవర్గ ఈ రెండు నియోజకవర్గాల ప్రెసిడెంట్స్ ప్రతి ఒక్కళ్ళు మైనార్టీల ఆధ్వర్యంలో మైనార్టీ ఏరియాస్ దగ్గరికి వెళ్ళి 71.57 ఎకరాల గురించి ఏ విధంగా ప్రజల్లో అవగాహన, ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొని రావడానికి, ఎందుకనంటే దాదాపుగా 2000 కోట్లకు సంబంధించిన ఈ ప్రాపర్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు టౌన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరికీ ఉంది. ఎందుకంటే ఇది ప్రజల కోసం మరి హబీబుల్లా ఖాన్ గారు 1915లో స్టార్ట్ చేశారు. ఆయన ముఖ్య ఉద్దేశం పేదవాళ్ళకి అండగా ఉండటానికి ఈ సంస్థ ఉండాలి, అంజుమన్ ఇస్లామియా సంస్థ ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో ఆయన స్టార్ట్ చేశారు. దాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం దాన్ని దోచేసుకోవటానికి మరి చేస్తున్న అరాచక పాలన ఈ రాష్ట్రంలో ప్రతి చోట కూడా జరుగుతుంది. అలాగే అదేవిధంగా ముఖ్యంగా మైనార్టీల మీద మరి ఈ రాష్ట్రానికి నిజంగానే ఎవరు ఓట్లతో గెలిచారో, ఎవరు మైనార్టీల ఓట్లతో గెలిచి ఈరోజు మైనార్టీలను మోసం చేసే విధంగా ఈ పాలన చేస్తున్నారు. అలాగే ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే కానీ, లేకపోతే అంజుమన్ ఇస్లామియాకి సంబంధించిన ప్రెసిడెంట్ కానీ, లేకపోతే వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ కానీ ఇన్ని పదవులు ఉంచుకొని మరి వాళ్ళని కాపాడాల్సింది పోయి వాళ్ళ బాధ్యత, ఆయన ఉన్న బాధ్యతని దుర్వినియోగం చేసుకుంటూ దాన్ని అమ్మేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మాత్రం మేము చేయము. దానికోసం ఎంత దూరమైనా పోరాటం చేయమని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము అండగా ఉంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని కాపాడుకోవటానికి మేమందరం ప్రయత్నిస్తాం. అలాగే 30వ తారీఖున దీని గురించి ర్యాలీ కూడా నమాజ్ తర్వాత, జుమ్మా నమాజ్ తర్వాత రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి మరి కలెక్టరేట్ ఆఫీస్ దాకా వెళ్ళి ఈ సంతకాల సేకరణ చేసింది కూడా ఆయనకి చూయించి, ఇక్కడే ఒక వైసీపీ పార్టీయో లేకపోతే వేరే పార్టీయో ఎవరు దీన్ని మరి వ్యతిరేకించట్లేదు, ప్రజలే వ్యతిరేకిస్తున్నారని చెప్పి వాళ్ళకి చూయించి దీన్ని ఆపటానికి మేము ప్రయత్నిస్తాము. Thank you.